మా నాన్న 25 లక్షలు ఇచ్చాడని అబద్ధం చెప్పిన రోహిణికి ఊహించని షాక్ ఇచ్చిన బాలు, శృతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కల్పన అయితే ఇతను నన్ను మోసం చేశాడు, ప్రేమించానని చెప్పి సర్వస్వం దోచుకున్నాడు అని కల్పన అంటూ ఉంటుంది. అప్పుడే నేను మోసం చేశానా, నువ్వు నన్ను మోసం చేశావా అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. సార్, ఈమెని నేను మోసం చేయలేదు, తనే ఫ్రాడ్ చేసింది. తన కోసం, తన ప్రేమ కోసం నేను నా ఇంట్లో నుంచి 40 లక్షలు తీసుకొచ్చాను సార్. మా నాన్న రిటైర్మెంట్ డబ్బులవి అవి తీసుకొచ్చి జాయింట్ అకౌంట్లో వేశాను. కానీ తను ఆ అకౌంట్లో నుంచి నాకు తెలియకుండా డబ్బులు తీసేసుకొని ఇప్పుడు ఏమీ తెలియనట్టు ఇక్కడ నటిస్తుంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఏంటయ్యా, ప్రేమించిన అమ్మాయి కోసం మీ నాన్న రిటైర్మెంట్ డబ్బులని నువ్వు తినేస్తావా? అసలు నీకు సిగ్గుందా? అయినా నువ్వు తండ్రినే మోసం చేయాలనుకునే జాదుగాడివి. ఈ అమ్మాయి నిన్ను మోసం చేయడంలో తప్పేమీ లేదులే, ఇక ఇక్కడి నుంచి వెళ్ళండి అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. Thank you inspector అని అంటూ ఉంటుంది కల్పన. వెళ్ళబోతూ ఉంటే ఎక్కడికి వెళ్ళేది, నువ్వు దోచుకున్న ఆ డబ్బులు మొత్తం కట్టే దాకా నిన్ను నేను ఇక్కడి నుంచి కదలనివ్వను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఇన్స్పెక్టర్తో రోహిణి అంటూ ఉంటుంది, ఏంటి సార్ మోసం చేసి మా డబ్బు కొట్టేసిన అమ్మాయిని మీరు అలా వదిలేస్తున్నారేంటి అని అడుగుతూ ఉంటే, మోసం చేయలేదమ్మా, ఆవిడ కోసం కన్న తల్లిదండ్రులని మీ ఆయన మోసం చేశాడు అని ఇన్స్పెక్టర్ అనడంతో అప్పుడే మనోజ్ అయితే, సార్ నాకు ఇష్టం లేని పెళ్ళిని చెయ్యాలని చూశారు ఇంట్లో, అప్పుడే నేను కెనడా వెళ్ళి బిజినెస్ చేసి సెటిల్ అవ్వాలని అనుకున్నాను. అందుకని ఆ డబ్బులు రాగానే తనతో వెళ్ళిపోయి తరువాత మా నాన్న డబ్బు మా నాన్నకి ఇచ్చేయాలని చూశాను. ఇంతలోనే ఇదంతా కూడా జరిగిపోయింది. ఇది నన్ను మోసం చేసి నట్టింట్లో ముంచేసింది. నా తమ్ముడు నన్ను లక్షలు మింగేసినోడా అని ఒక దొంగలాగా చూస్తూ ఉంటాడు. అన్నయ్య అనే పేరును కూడా వాడు మర్చిపోయాడు అని అంటూ మనోజ్ అయితే బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అంటూ ఉంటుంది, సార్ ఆ 40 లక్షల గురించి మాత్రం నాకు తెలీదు అని కల్పన అనడంతో, మరి 40 లక్షలు నువ్వు తీసుకోకుండా జాయింట్ అకౌంట్లో నుంచి ఎలా పోయాయి, ఆ 40 లక్షలకి రెక్కలు చెగిరిపోయాయా అని ఇన్స్పెక్టర్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే, సార్ ఆ డబ్బులు తను ఇచ్చే వరకు ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు అని రోహిణి అంటుంది. అప్పుడే ఇక కల్పన అయితే, ఒక్క రూపాయి కూడా నేను ఇవ్వను, ఏం చేస్తారో చేసుకోండి, ఇప్పుడు మీతో మాట్లాడడానికి మా అడ్వకేట్ అయితే వస్తారు, అతనితోనే మాట్లాడుకోండి అని అంటూ ఉంటుంది కల్పన అయితే.
ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా తన బండిని పోలీసుల వాళ్ళు పట్టుకొచ్చేశారని పోలీస్ స్టేషన్ బయటే ఉండి బాధపడుతూ ఉంటుంది మీనా. ఇక బాధపడుతూ మీనా అయితే ఇప్పుడు ఆయనకి ఏం చెప్పాలి, ఇటు ఈవిడ్ని అడుగుతూ ఉంటే అస్సలు కూడా సమస్య లేదు, ససేమెరా ఎవ్వరూ కూడా ఒప్పుకోరు, ఎస్ఐ గారు వస్తారు, ఎస్ఐ గారికి నువ్వేం చెప్పాలనుకున్నావు చెప్పి తీసుకువెళ్ళు నీ బండిని అని అక్కడే ఉన్న లేడీ కానిస్టేబుల్ అయితే చెప్తుంది. దాంతో ఇక ఏం చెయ్యాలో దిక్కుతోచని పరిస్థితిలో మీనా అయితే ఉండిపోతుంది. అప్పుడే ఇక మీనా బాలు ఫోన్ చేస్తాడు. బాలు ఫోన్ చేసి ఉండడం చూసి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది మీనా. ఇక షాక్ అయిపోతూ ఈయన ఫోన్ చేస్తున్నారు, ఇందుకేం చెప్పాలి అని అనుకుంటూ చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇన్ని రోజులు కూడా ఇలాంటి సమస్యని ఎప్పుడూ కూడా అస్సలు కూడా చూడలేదు, కానీ ఈ సమస్యకి పరిష్కారం ఎలాగా అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఎక్కడున్నావు మీనా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. నేను బయట ఉన్నానండి అని అంటూ ఉంటుంది మీనా. ఏం లేదు మీనా, నువ్వు ఇంటికి వచ్చేస్తే నేను వచ్చి భోజనం చేద్దామని, మన కోసం నువ్వు వండిన రకరకాల వంటలు రుచి చూద్దామని చెప్పి నేను అనుకుంటున్నాను, త్వరగా వచ్చేసేయ్ అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీనా అయితే, లేదండి మీరు అలా అనుకోకండి, నేను చెప్పేది వినండి, నేను ఏ తప్పు చేయలేదండి, దీంట్లో నా తప్పేమీ లేదు, నన్ను క్షమించండి అని మీనా అయితే ఏడుస్తూ ఉంటుంది బాలుతో చెప్పి. అప్పుడే బాలు అయితే, ఏమైంది మీనా, ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు, ఏ తప్పు చేశావని నీ మీద నింద వేశారు అని బాలు అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే, నో పార్కింగ్ ప్లేస్లో బండి పెట్టానని నా బండి ఎత్తుకొచ్చేశారండి అని అంటూ ఉంటుంది మీనా. మళ్ళీ కార్పొరేషన్ వాళ్ళు నీ బండిని ఎత్తుకొచ్చేశారా, అసలు వాళ్ళు ఎందుకు మనల్ని ఇలా వెంబడిస్తున్నారు, ఎందుకు మనల్ని ప్రశాంతంగా ఏమీ చేసుకొని ఇవ్వడం లేదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. లేదండి, పట్టుకొచ్చింది వాళ్ళు కాదు, పోలీసులు, పోలీస్ స్టేషన్లో బండుంది అని అంటూ ఉంటుంది మీనా. ఆ మాట విని బాలు అయితే, పోలీస్ స్టేషన్లోనే ఉన్నావా నువ్వు కూడా అని అడుగుతూ ఉంటే, అవునండి నేను కూడా పోలీస్ స్టేషన్లో ఉన్నాను, ఎంత బ్రతిమలాడినా సరే వాళ్ళైతే నన్ను ఆ బండి ఇవ్వనని ఖచ్చితంగా నాకు చెప్పేశారు అని చెప్తూ ఉంటుంది మీనా. చూడు మీనా, ఇలా నో పార్కింగ్ ప్లేస్లో బండి పెడితే పోలీసులు తీసుకువెళ్ళిపోతారు, ఇదంతా కూడా సర్వసాధారణమే, వాళ్ళకి ఫైన్ కడితే తప్పకుండా మళ్ళీ నీ బండిని నీకు ఇచ్చేస్తారు, నేను అక్కడికి వస్తాను, ఒకవేళ దానికి జరిమానా కట్టమంటారు, కోర్టుకి వెళ్ళమంటారు, కోర్టులో చెప్పాలి అన్నీ జరిగినవి జరిగినట్టు అని అంటూ ఉంటాడు బాలు. అంటే నన్ను కోర్టు భవన్లో ఒక దోషిగా నిలబెడతారా, ఏంటండి మీరు కొన్న బండి ఇలా అయిపోయింది అని అంటూ ఏడుస్తూ ఉంటుంది మీనా. ఆపు మీనా, నువ్వు ఏడుస్తుంటే నాకేదోలా అనిపిస్తుంది, ఇక చాలు ఆపు అని అంటూ ఉంటాడు బాలు. నేను అక్కడికి వస్తున్నాను, నువ్వేమీ కంగారు పడుకో, వచ్చిన తర్వాత అన్ని విషయాలు మాట్లాడదాము అని అంటూ ఉంటాడు బాలు అయితే.
ఒకరోజు నేను ఇలాగా పోలీస్ స్టేషన్లో నిలబడతానని అస్సలు కూడా అనుకోలేదు అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా ఏంటి నారి నారి నడుము మురారిలాగానా అని రోహిణి అయితే కోపంగా అంటూ ఉంటుంది మనోజ్ని. నన్ను వదిలే మనోజ్, నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది కల్పన.
నువ్వే నన్ను వదిలేసి వెళ్ళిపోయావు కల్పన అని మనోజ్ అంటూ ఉంటాడు. అప్పుడే నువ్వు దాని మీద అంత జాలి చూపించుకో మనోజ్, ఇది ఒంటి మీద బట్టలతో సహా మాయం చేసి మోసగత్తి అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా కల్పన అయితే అదే నా స్థానంలో నువ్వుంటే ఏం చేస్తావో, ఇలాగే మాట్లాడతావా అని అడుగుతూ ఉంటుంది కల్పన రోహిణిని. నేను ఇలాంటి పనులేమీ చేయను, ఆచిచూచి ముందుకు అడిగేస్తాను అని అంటూ ఉంటుంది రోహిణి. అంటే నువ్వు కూడా మోసం చేసేదానివన్నమాట, అందరినీ నువ్వు కూడా మోసం చేస్తూ వస్తున్నావు అనమాట అని కల్పన అయితే అంటూ ఉంటుంది.
నన్నే అంత మాట అంటావా, you devil అని అంటూ తిడుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక మనోజ్ అయితే కల్పనని అలా తిట్టుకు రోహిణి అని మనోజ్ అంటూ ఉంటాడు. ఇలా నెత్తి మీద పెట్టుకున్నావు కాబట్టే నిన్ను మొత్తం కూడా నిలువెల్లా ముంచేసింది అని అంటూ ఉంటుంది రోహిణి. తనని మా అమ్మ కన్నా ఎక్కువగా ప్రేమించాను, అలాగే చూసుకున్నాను. నువ్వు తనని అన్ని మాటలు అంటుంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే రోహిణి అయితే లక్షలు మింగేసింది నీ దగ్గర, నీకు అందుకని బాధగా లేదా అని చెప్తూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక మనోజ్ అయితే ఏంటి కల్పన ఇదంతా, నా డబ్బు నాకు తిరిగిచ్చేయి అని అడుగుతూ ఉంటాడు. ఇంతలో కల్పన తరపు లాయర్ వచ్చి రండి మేడం అని అంటూ తీసుకొని కల్పనని ఇన్స్పెక్టర్ దగ్గరికి అయితే వెళ్తాడు. అప్పుడే లాయర్ కూర్చొని ఎందుకు నా క్లయింట్ని ఇలా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు, అతను ఏం తప్పు చేసిందని అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా 40 లక్షలు కొట్టేసి కెనడా పారిపోయింది, మరి మోసం చేసి డబ్బు తీసుకుని పారిపోయిన వాళ్ళని ఎక్కడికి పిలిపించాలి అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే నా క్లయింట్ డబ్బు తీసుకొని పారిపోవాల్సిన అవసరం లేదు, తను కెనడాలో పెద్ద బిజినెస్ చేస్తుంది, ఇక్కడ ప్రాపర్టీ కొనడానికి వచ్చింది అని లాయర్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే మనోజ్ అయితే ఏంటి కల్పన, నా దగ్గర కొట్టేసిన 40 లక్షలతో కెనడాలో కంపెనీ పెట్టావు, అక్కడ నువ్వు దర్జాగా బ్రతుకుతున్నావు అనమాట అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే.
నీ దగ్గర మన క్లయింట్ డబ్బులు కొట్టేసిందని ఏదైనా ఆధారం ఉందా అని లాయర్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా నా దగ్గర ఆధారం ఉంది, తన అకౌంట్లో నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు నా దగ్గర పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అయినా నీ పర్మిషన్ లేకుండా నీ అకౌంట్లో నుంచి తను డబ్బులు తీసుకోవడం ఎలా కుదురుతుంది? నువ్వు సంతకం చేసి డబ్బులు తీసుకోమని చెప్పావు కాబట్టి తను ఆ డబ్బులు తీసుకుంది అని అంటూ ఉంటాడు లాయర్ అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. అలా ఎలా ఆలోచించకుండా నువ్వు సంతకం పెట్టావు మనోజ్ అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు తనని ప్రాణానికి ప్రాణంగా నేను ప్రేమించాను అని చెప్పుకొస్తూ ఉంటాడు మనోజ్. ఇంకా నీ ప్రేమ ఫ్లాష్ బ్యాక్ని ఆపుతావా? అసలు ఎందుకు నువ్వు ఇలా చేశావు అని అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది రోహిణి అయితే. రోహిణి, తనంటే నాకు ప్రాణమని చెప్పాను కదా, అందుకనే తన మీద ఉన్న ప్రేమతోనే నేను ఆ రోజు ఆ సంతకం పెట్టాల్సి వచ్చింది. మేమిద్దరం ఒకటే కదా, ఇక మా విషయంలో ఏ తప్పు జరగకూడదని జరగదని నేను గుడ్డిగా తనను ప్రేమించాను. ఇప్పుడు మోసపోయి ఇలా బాధపడాల్సి వచ్చే పరిస్థితికి వచ్చింది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ, తను 40 లక్షలతో అక్కడ వ్యాపారం పెట్టిందన్న నిజం, తను 40 లక్షలు నా దగ్గర నుంచే కొట్టేసిందన్న మాట కూడా నిజమే. ఒకవేళ ఇక్కడ మీకు చేత కాకపోతే చెప్పండి, నేను నా భర్తని తీసుకొని పోలీస్ స్టేషన్కి కాకుండా ఈసారి కోర్టుకి వెళ్తాను. లేకపోతే తన మీద మేము రిటర్న్ కేసుని పెడతాము, తనని అరెస్ట్ చేసి జైల్లో పడేయండి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక మనోజ్ మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది కల్పన. కోర్టుకు వెళ్తే తను ఇంకా కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇంకా ఎన్ని రోజులైనా సరే తను కోర్టుతో తిరిగి తను కెనడా కూడా వెళ్ళదు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే.
అలా.
మీడియా ముందు నిలబెట్టి మరీ దీని అంతు తేలుస్తాను అని రోహిణి తిట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో మనోజ్కి కంపెనీ వాళ్ళైతే ఫోన్ చేస్తారు. కంపెనీ వాళ్ళు ఫోన్ చేయడంతో కెనడా నుంచి కంపెనీ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, నేను మాట్లాడేసి వస్తాను అని బయటికైతే వెళ్తాడు మనోజ్ అయితే. ఇక బయటికి వెళ్ళాక ఏంటయ్యా అవి తీసుకొస్తాను ఇవి తీసుకొస్తాను అని చెప్పి జాడా జవాబు లేదు. తర్వాత ఇక మనోజ్ అయితే, చూడు నా డబ్బుల రూపాయి కూడా కట్టకుండా నువ్వు ఇక్కడి నుంచి కదలడానికి వీల్లేదు, కదిలావంటే మాత్రం ఊరికనే ప్రసక్తే లేదు, నీ వల్ల నేను లక్షలు మింగేసినోడా, ఇలా దొంగతనం చేసేవాడా అని మాటలు నేను పడలేను. అప్పుడే ఇంకా నా మీద నీకు ఇంకా ప్రేమ ఉంటేనా నేను నీతో మాట్లాడతాను, నిన్ను ఫ్రెండ్గానే చూస్తాను, ఇక జీవితంలో మన ఇద్దరం కలిసే ప్రసక్తే ఉండదు అని అంటూ చెప్తూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే, చూడమ్మా నువ్వు ఒకవేళ ఇక్కడి నుంచి వీళ్ళ నుంచి తప్పించుకొని వెళ్తే వాళ్ళు కోర్టుకి వెళ్తారు, కోర్టులో మొత్తం అన్నీ నీ డీటెయిల్స్ అన్నీ కూడా సబ్జెక్ట్ చేయమంటారు, అప్పుడు ఏం చేస్తావు నువ్వు? ఏం చేయలేవు కదా, అందుకని ఇలాగా అన్ని రకాల కూడా నువ్వు వీళ్ళ దగ్గర బందీగా అయిపోయావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా డబ్బులు కట్టి తీరాల్సిందే అని అంటూ ఉంటే ఇంతలో ఇక కల్పనని తీసుకొని లాయర్ అయితే బయటికి వస్తాడు. ఇక లాయర్ బయటికి వచ్చి, ఏంటి మేడం ఇదంతా, అసలు మీరు ఎందుకని నేను కెనడా నుంచి వచ్చాను అని అన్ని అబద్ధాలు చెప్పారు, చెప్పకపోయి ఉంటే సరిపోయేది కదా అని అంటూ ఉంటాడు లాయర్ అయితే. అసలు ఇంతకు మీరేమంటారు, ఈ కేసుని మనం గెలుస్తున్నామా లేదా అని అడుగుతూ ఉంటుంది. కల్పన అయితే, చూడండి మేడం, కేసులు అది ఇది అంటున్నారు, అప్పుడు మీ పాస్పోర్ట్ వీసా అంతా కూడా క్యాన్సిల్ అయిపోయి సరిగ్గా మీ జీవితమే దెబ్బతింటుంది. అందుకని మీరు ఎక్కువగా రిస్క్ తీసుకోకుండా అతని డబ్బులు అతనికి ఇచ్చేయండి అని అంటూ ఉంటాడు. 40 లక్షలు ఇచ్చేయాలా అని చెప్పి అంటూ ఉంటుంది కల్పన. ఇవ్వాలి మేడం, లేకపోతే ఒకసారి వాళ్ళతో మనం మాట్లాడదాం అని అంటూ ఉంటాడు లాయర్ అయితే. ఇక వాళ్ళకి డబ్బులు ఇవ్వక తప్పదు, లేకపోతే మీ పాస్పోర్ట్ వీసా మొత్తం కూడా నాశనం అయిపోతుంది, ఈ జన్మలో పని చేయదు, క్యాన్సిల్ చేసేస్తారు అని చెప్పి లాయర్ అయితే మనోజ్కి కల్పన డబ్బులు ఇచ్చేలాగా అయితే మొత్తం కూడా కండిషన్లు పెడతాడు. కల్పన డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది అని చెప్పడంతో ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు. ఈలోగా బాలు ఎలాగైనా సరే మీనా బండిని అయితే విడిపించాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటూ ఉండగా అప్పుడే ఇంకా అక్కడికి కానిస్టేబుల్ అయితే వస్తాడు. కానిస్టేబుల్ వచ్చి ఇప్పుడు రూల్స్ అన్నీ కూడా చాలా స్ట్రిక్ట్గా పెట్టారు. బాలు, నేనేమీ చేయలేను, కోర్టుకు వచ్చి నువ్వు ఫైన్ కట్టు, బెండ్ తీసుకువెళ్ళడమే అని అంటూ కానిస్టేబుల్ చెప్తూ ఉంటే, లేదు నీ చేతుల్లో కాంది ఏముంది బాబాయ్ చెప్పు అని అడుగుతూ ఉంటారు మీనా బాలు ఇద్దరూ కూడా. అప్పుడే కానిస్టేబుల్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. కల్పన లోపలికి వెళ్ళి అంటూ ఉంటుంది, చూడండి నేను మొత్తం డబ్బులు ఇవ్వను, 25 లక్షలు ఇస్తాను, ఇస్తే తీసుకోండి లేకపోతే లేదు. ఎందుకంటే మనోజ్ నన్ను ఎంత మోసం చేశాడో మీ కళ్ళ ముందే నేను సాక్ష్యాలతో చూపించాను. తను ఎక్కడా కూడా అసలు వీటిని వదిలేవాడు కాదు, ఇవన్నీ కూడా సాక్ష్యాలు ఉన్నాయి కదా అని చెప్పి అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే 25 లక్షలైతే ఇచ్చాక ఇక రోహిణి అయితే ఇంటికైతే వస్తుంది. ఆ 25 లక్షలు అన్నీ కూడా వాళ్ళ నాన్న పంపించాడని చెప్పి అందరికీ కూడా అబద్ధం చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే జైల్లో ఉన్న మీ నాన్న ఎలా పంపించాడో అని అడగడంతో, జైల్లో ఉన్న మా నాన్న జైలుకి వెళ్ళక ముందే 4 రోజుల ముందే ఇదిగో ఇలాగా నా కోసం డబ్బంతా కూడా పురమాయించాడట, ఇప్పుడు ఆ డబ్బుతో మనోజ్ అయితే కెనడా వెళ్తున్నాడు అని అంటూ ఉంటుంది రోహిణి. ఆ మాట విని ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది ప్రభావతి. మీ నాన్న జైలుకి వెళ్తాడని ముందే తెలిసే జైలుకి వెళ్ళక ముందు నీకు మనీ అంతా కూడా కొన్నారా అని అడుగుతూ ఉంటుంది.
శృతి అయితే అప్పుడే ఇక రోహిణి అయితే తడబడుతూ ఉంటుంది. ఈ 25 లక్షలకి ఇంకొక 15 లక్షలు అవి కూడా తీసుకువచ్చి మీ నాన్న అడిగి మా బాకీ తీర్చేయండి. తర్వాత మీరేం చేసుకున్నా నేను మాట్లాడను. నాకు మాత్రం ఈ 25 లక్షలు 15 లక్షలు ఇంట్లో కొట్టేసిన లక్షల కిందే లెక్క, వీడేమైనా చేయడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో బాలునే మళ్ళీ రోహిణిని అడుగుతూ ఉంటారు. అయినా 40 లక్షలు కొట్టేసిన కల్పన వీళ్ళకి ఏమన్నా తగిలిందా ఏంటి, అందుకని ఇంత డబ్బు చూపిస్తున్నారు? ఏదో వాళ్ళ నాన్న పంపించాడంటే గౌరవంగా ఉంటుందని ఈ పార్లలమ్మ నీతో అబద్ధం చెప్పమంది కదా అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక అలా రోహిణి అయితే షాక్ అయిపోయి ఉండిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రోహిణి వాళ్ళ నాన్న ఇచ్చి పంపించాడు డబ్బులు అని చెప్పిన విషయం అబద్ధమని ప్రభావతికి తెలిస్తే ఏం జరుగుతుంది, అసలు ఏం జరగాలి? ప్రభావతికి నిజం తెలియాలనుకుంటే మీరు కింద కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.